LEADERS NEWS కి స్వాగతం. ఏపీ ఈవీఎం సీఎం చంద్రబాబుపై సంచలన వ్యాఖ్యలు చేసినటువంటి సిపిఐ నాయకుడు రామకృష్ణ, చంద్రబాబు తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు. సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాల్సిందే. హామీలు ఇచ్చినప్పుడు తెలియదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల గురించి చంద్రబాబుకు?
ఇవాళ అమరావతి రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పదహైదు వేల కోట్ల రూపాయలు అన్నారు. పదహైదు వేల కోట్ల రూపాయలు నిజంగా గ్రాంట్ ఇస్తా ఉన్నారంటే ఆ గ్రాంట్ కాదు, ప్రపంచ బ్యాంకు నుండి పదహైదు వేల కోట్ల రూపాయలు అప్పిప్పిస్తున్నాము, దానికి కేంద్ర ప్రభుత్వం షూరిటీ ఉందని చెప్తారు. మరి అది ఏ రకంగా సహాయమో అది వారే సమాధానం చెప్పాలి. ఆ రోజు ప్యాకేజీ మంచిది, ప్యాకేజ్ ఇచ్చినందుకు ధన్యవాదాలు, ప్యాకేజ్ ఇచ్చి చాలా గొప్పగా చేశారని నువ్వు అసెంబ్లీలో తీర్మానం చేసి బాగా భజన చేస్తుంది. తర్వాత మళ్ళీ మీరే అడ్డం తిరుగుతుంది, ప్రత్యేక హోదా కావాలి, ప్యాకేజీ వల్ల మాకేం జరగలేదని. ఇప్పుడు సేమ్ మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు, అదే తప్పు. లేకపోతే రాజధానికి వాళ్ళు లోన్ ఇప్పిస్తే దాన్ని గొప్పగా మీరు చెప్పుకోవడం ఏమిటి? నాకు అర్థమే కాలే. అదే చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తాను, సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఇచ్చావో ఆ హామీల వల్లనే మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. అది అమలు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. నాకు ఆర్థిక పరిస్థితులు ఇప్పుడు చూస్తా అంటే నాకు భయం వేసింది అని చెప్పడానికి లేదు, మీకు తెలుసు. అయినా మీరు వాగ్దానాలు హామీలు ఇచ్చారు.